Bandi sanjay కుమార్ కరీంనగర్లో, అంటే ఆయన కరీంనగర్ ఎంపీగా అయ్యేంత వరకు కూడా సాధారణంగా జిల్లా స్థాయి నాయకుడు. ఎంపీగా అయిన తర్వాత ఆయన చేపట్టిన ప్రజా సంగ్రామ యాత్ర కానీ, ఎస్ఎస్సి పరీక్ష లీకేజీలో ఆయన పాత్ర ఉందంటూ ఆయన అరెస్ట్ చేయడం, ఆయన వెంబడించడం కానీ, ఇవన్నీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా అయ్యారు. ఇదంతా కొంచెం ఎలివేషన్కి వచ్చింది. Bandi sanjay వర్సెస్ KCR లేకుంటే Bandi sanjay వర్సెస్ బీఆర్ఎస్ అనే రకమైన ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ అయింది. దుబ్బాక ఎన్నికల్లో గెలిపించారు అధ్యక్షుడిగా, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో గెలిపించారు. ఈ మైలేజ్ వచ్చింది. ఇప్పుడు Bandi sanjay కూడా KCR ని టార్గెట్ చేసినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే నాగేశ్వర్ గారు నిన్న చూసాం మనం, విచారణ కమిషన్, విద్యుత్ కొనుగోలులో ఏర్పాటు చేసిన నరసింహారెడ్డి విచారణ కమిషన్ స్పందించింది. దానికి సంబంధించి KCR కి వివరణ కోరుతూ లేఖ ఇచ్చింది. KCR వివరణలో అసలు దీనికి చట్టబద్ధత లేదు ఈ కమిషన్ కంటూ ఘాటుగా రిప్లై కూడా ఇచ్చారు. బాధ్యతల నుంచి తప్పుకోమని కూడా అన్నారు. దానిపై కేంద్ర హోంమంత్రి, సహాయ మంత్రి హోదాలో ఉన్న Bandi sanjay రియాక్ట్ అయ్యారు. KCR ఏం మాట్లాడుతున్నావు, చట్టబద్ధత లేదంటావా, నరసింహారెడ్డి గొప్పతనం తెలుసా అంటూ కూడా రియాక్ట్ అయ్యారు. అంటే ఇలాంటి సందర్భాలు గతంలో పెట్టిన ఇబ్బందులకు రియాక్షన్గా చూడాలా, లేదంటే సహజంగా ఇది రాజకీయ వాతావరణంగానే చూస్తారా మీరు?
అంటే ఇప్పుడు వ్యక్తిగతమైన అంశాలు, వ్యక్తిగత రాగద్వేషాలు ప్రభావం చూపవని అంటలేను, కానీ అది పొలిటికల్ కాంటెక్స్ట్లోనే ఉంటాయి తప్ప పొలిటికల్ కాంటెక్స్ట్ లేకపోతుండే. ఇప్పుడు ఉదాహరణకు బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య పొత్తుండే Bandi sanjay మాట్లాడేవాడు ఇలా? బీజేపీకి బీఆర్ఎస్కి పొత్తుంటే Bandi sanjay మాట్లాడేవాడు కాదు కదా. అందువల్ల వ్యక్తుల మధ్య ఘర్షణగా ఉన్నా కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు మోడీ విమర్శించుకున్నారు, ఎప్పుడు బీజేపీ టీడీపీ విడిపోయినాక విమర్శించుకున్నారు.
అవును
పవన్ కళ్యాణ్ లోకేష్ల మధ్య వాద ప్రతివాదాలు జరిగాయి, పవన్ కళ్యాణ్ టీడీపీతో లేనప్పుడు జరిగాయి.
అవును
అందువల్ల ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ ప్రత్యర్థులుగా ఉన్నారు కనుక Bandi sanjay అలా మాట్లాడుతున్నాడు. అందులో అంటే ఒక పొలిటికల్ కాంటెక్స్ట్ మొదలు ఫుల్ఫిల్ అయితే పర్సనల్ అంశాలు కూడా ఉంటాయి, ఉండే నేను అంటలేను, డెఫినెట్గా పర్సనల్ అంశాలు ఉంటాయి, కానీ ఆ పొలిటికల్ కాంటెక్స్ట్ భిన్నంగా ఉండవు.
అవును.
కానీ ఎప్పుడు కూడా Revanth Reddy అయినా Bandi sanjay అయినా మీరు గమనిస్తే వీళ్ళిద్దరి సక్సెస్లో ఒక డైమెన్షన్ ఉంది. ఒక బలమైన ఐడియాను గనక మీరు ఓన్ చేసుకొని ఆ బలమైన ఐడియాను ప్రజల్ని ఆవహింప చేస్తే ఆ బలమైన ఐడియా వల్ల లాభపడతారు. ఇప్పుడు KCR పట్ల ప్రజల వ్యతిరేకత పెరుగుతున్న సమయంలో Revanth Reddy బండి సంజయ్లు ఎమర్జ్ అయ్యారు. అక్కడ Revanth Reddy కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడయ్యాడు, ఇక్కడ బండి సంజయ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులయ్యారు.
కరెక్ట్. అవును
సరిగ్గా మీరు గమనించండి, KCR బలహీనపడుతున్న సమయంలో, KCR పట్ల ప్రజా వ్యతిరేకత అక్యూములేట్ అవుతున్న సమయంలో జరిగింది ఇది.
అవును.
సరిగ్గా ఆ అక్యూములేటెడ్ యాంగర్ను వీళ్ళు రిఫ్లెక్ట్ చేశారు. అంటే వీరే కాదు, మీరు ఊరు పేరు లేని వాళ్ళు కూడా ఆ KCR పట్ల ఉన్న కోపాన్ని, KCR పట్ల ఉన్న ప్రజల వ్యతిరేకతను వాయిస్ చేస్తే, ఎక్స్ప్రెస్ చేస్తే వాళ్ళు కూడా బలపడ్డారు. సో
పొలిటికల్గా అటు యూట్యూబ్లు ఇలాంటి ఛానళ్ళ ద్వారా కూడా చాలామందికి బెనిఫిట్ అయింది అది.
డెఫినెట్గా, ఎందుకంటే KCR పట్ల వ్యతిరేకత వాళ్ళ గొప్పతనం కాదు అక్కడ.
కరెక్ట్. అదే KCR ని వ్యతిరేకించే వాళ్ళంతా
ఆ ఐడియాను పట్టుకున్న తర్వాత ఐడియా వల్ల లాభపడతారు.
ఓన్ చేసుకున్నారు. కరెక్ట్.
ఆడ ఐడియా ఏంటి? యాంటీ KCR అనే ఐడియా. ఆ ఐడియాను మిలిటెంట్గా, ఫియర్స్గా Revanth Reddy బండి సంజయ్లు రిఫ్లెక్ట్ చేశారు కనుక వాళ్ళు లాభపడ్డారు, వాళ్ళ పార్టీలు లాభపడ్డాయి.
అవును.
ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగలిగింది, బీజేపీకి ఆ ఓటింగ్ పెరిగింది, సీట్లు పెరిగాయంటే కారణం అది.
అవును.
సో యాంటీ KCR అనే ఐడియానే లేకపోతే వీళ్ళిద్దరూ ఎమర్జ్ కాలేకపోయారు, వీళ్ళు ఏం చేయలేకపోయారు. యాంటీ KCR ఐడియా ఉన్న ఇంత పవర్ఫుల్గా వీళ్ళు రిఫ్లెక్ట్ చేయగలిగి ఉండకపోతే ఈ నాయకులు లేక వేరే నాయకులు ఉండి రిఫ్లెక్ట్ చేస్తే నష్టపోయేవాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు మీకు అదే జరిగింది కదా, బీజేపీ Bandi sanjay డ్రాప్ చేసినాక ఏం జరిగింది మరి?
అవును.
బీజేపీ ఎందుకు పక్కా జరిపి కాంగ్రెస్ ముందుకొచ్చింది? సో దానికి కూడా కారణం ఏంటంటే ఆ బలమైన ఐడియాను బీజేపీలో మారిన నాయకత్వం అనే ఫినామినా రిఫ్లెక్ట్ చేయకపోయింది. మీకు కమ్యూనిస్టులు కూడా బలహీనపడ్డారు. ఎందుకు? వాళ్ళు ఏ ఐడియాను రిప్రజెంట్ చేయలేదు.
అవును.
వాళ్ళు బలమైన KCR అనుకూల వ్యతిరేక ఐడియాను ఇదివరకు ఒకప్పుడు పాలకవర్గాల మీద పోరాటం అని పెద్ద కసిని రిప్రజెంట్ చేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మీకు 2004 టైంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రపంచ బ్యాంక్ విధానాలపై పోరాటం అనే ఒక బలమైన ఐడియాను రిప్రజెంట్ చేశారు.
అవును.
దానివల్ల అప్పుడు లెఫ్ట్ పెరిగింది.
కరెక్ట్.
కానీ ఇప్పుడు మీకు లెఫ్ట్ ఎందుకు వీక్ అవుతుంది అంటే you don't represent an idea. ఇప్పుడు దేనికి ప్రజలు నీకు అట్రాక్ట్ కావాలని. అందువల్ల ఎప్పుడు కూడా ఒక బలమైన ఐడియాను రిఫ్లెక్ట్ చేసినప్పుడు ఆ ప్రయోజనం అనివార్యంగా జరుగుతాయి. అయితే బండి సంజయ్ని KCR రిఫ్లెక్ట్ చేయడం కూడా దేనికి ఏ కాంటెక్స్టు, రాష్ట్రంలో బీజేపీ ప్రత్యామ్నాయంగా ఎదగాలనుకొని చేస్తున్న ప్రయత్నంలో భాగం అది. ఆ భాగం బండి సంజయ్కి ఉపయోగపడ్డది.
అవును.
వ్యక్తిగత రాగద్వేషం కన్నా కూడా బండి సంజయ్కి KCR అంతకుముందు వ్యక్తిగత పంచాయతీ ఏం లేదు కదా, పర్సనల్ పంచాయతీ ఏం లేదు.
లేదు లేదు.
ఎప్పుడైతే బీజేపీ బీఆర్ఎస్ల మధ్య ఘర్షణలో Bandi sanjay ఇటువైపు నాయకత్వం వహిస్తున్నాడు, అటువైపు KCR ఉన్నాడు. అందుకే Bandi sanjay యాత్రల మీద నిర్బంధం, బండి సంజయ్ని ఆఫీసులో నిరాహారదీక్ష చేస్తే వెళ్ళి నిర్బంధం, కొన్ని ఎక్స్ట్రా యాక్షన్స్ కూడా మనిషి దెబ్బతీస్తాయి. ఇప్పుడు Bandi sanjay ఆయన ఆఫీస్లో కూర్చొని నిరాహారదీక్ష చేస్తున్నాడు, నీకు ఏం కష్టం వచ్చింది?
రైట్.
ఒకరోజు రాత్రి నిరాహారదీక్ష చేస్తే మనిషికి ఏం ప్రమాదం ఉండదు.
అవును.
ఆయన ఇంట్లో ఆయన ఆఫీస్ లోపల తలుపులు పెట్టుకొని చేస్తున్నాడు, తలుపులు బద్దలు కొట్టి పోయి ఆయన తీసుకురావాలన్నా ఏం అవసరం?
అవును.
నాకు నిజంగా అర్థం కాదు.
అలాంటి నష్టం చేకూర్చాయి.
అలాంటి డెఫినెట్గా KCR నష్టం జరిగింది. ఆ నిర్బంధం అనేది ప్రజలు ఆకర్షించరు, ఆధిపత్యము అహంకారము ప్రజలు ఆకర్షించరు.
కరెక్ట్.
ఇప్పుడు నీకు Bandi sanjay ఏదో ప్రజా సంగ్రామ యాత్ర చేస్తున్నాడు, అసలు రోడ్డు మీద నువ్వు నడవద్దు, నీ యాత్రలు చేస్తుంటే ప్రజా సంగ్రామం తెలంగాణ ఉద్యమం తెలంగాణ పట్టుకుని వచ్చిందా?
అవును.
ఇవన్నీ చేస్తూనే వచ్చింది కదా.
అవును. అవును.
ఇప్పుడు ఆయన జనగాం దగ్గర యాత్ర చేస్తున్నాడు, ఏం శాంతి భద్రతల సమస్య వచ్చిందా? మీకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, public order is not law and order అని.
అవును.
లా అండ్ ఆర్డర్ అనేది శాంతి భద్రతల సమస్య వేరు, పబ్లిక్ ఆర్డర్ వేరు. భారత రాజ్యాంగం ప్రకారం పబ్లిక్ ఆర్డర్ దెబ్బతింటే, పబ్లిక్ ఆర్డర్ అంటే సమాజం అల్లకల్లోలమయ్యే పరిస్థితి.
అవును.
సమాజంలో ఒక పెద్ద అల్లకల్లోలమయ్యే పరిస్థితి ఉందా Bandi sanjay ప్రజాసంగ్రామ యాత్ర చేస్తే? నువ్వు అనవసరంగా నిర్బంధం పెడుతుంది. సో ఇవన్నీ కూడా అక్యుములేట్ అవుతాయి, మీకు అది అక్యుములేట్ అయ్యి అయ్యి లాస్ట్కు దెబ్బతీస్తాయి.
ఇక్కడికి వచ్చింది. రైట్. నాగేశ్వర్ గారు, ఇక్కడ Bandi sanjay విషయం చేసుకుందా, లేదంటే ఏ ఆంధ్రప్రదేశ్లో అనిత, ఇప్పుడు హోంమంత్రి అయ్యారు అనిత, ఆమెను తీసుకున్నా కూడా వాళ్ళిద్దరు పోలీసుల కళ్ళు కప్పి పారిపోవడం, పోలీసుల నిర్బంధాలను ఎదుర్కోవడం, ఇలా పారిపోయిన వ్యక్తులు అక్కడ రాష్ట్ర హోంమంత్రి అయితే ఇక్కడ బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. అంటే ఆ కసి, ఆ ద్వేషం ఏమైనా పెట్టుకొని KCR పై విచారణలు కానీ ఇంకేం కానీ ప్రభుత్వాలపై అలాంటి వాటిని కొంత ఇనిషియేట్ తీసుకునే అవకాశం ఉంటుందంటారా?
అంటే ఈ విషయం అదే అల్టిమేట్గా మోడీ ప్రభుత్వ నిర్ణయం పైన ఉంటుంది కదా. అంటే మనకు బండి సంజయ్ ఇండిపెండెంట్ కాదు కదా.
కాదు,
ఇప్పుడు అమిత్ షా నిర్ణయం లేకుండా బండి సంజయ్ ఏం చేయలేడు, చంద్రబాబు నాయుడు నిర్ణయం లేకుండా అనిత ఏం చేయలేదు.
చేయరు. అవును
మీకు అంటే కొంత కోయిన్సిడెంట్ అనిపిస్తుంది. ఇప్పుడు చిదంబరం హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అమిత్ షా అరెస్ట్ అయ్యాడు, మళ్ళీ అమిత్ షా హోమ్ మినిస్టర్ అయినాక చిదంబరం అరెస్ట్ అయ్యాడు.
అవును, చిదంబరం అరెస్ట్ అయ్యారు. ఆ సందర్భంగా కొంచెం కంపేర్ చేశారు కదా వ్యక్తిగతంగా అని.
ఉండొచ్చు, పాసిబిలిటీ ఉండొచ్చు. ఇప్పుడు వ్యక్తిగతంగా ఉండే డైమెన్షన్స్ ఉండకుండా ఉండవు.
అదే
ఇప్పుడు personal relations, personal niceties, personal dimensions డెఫినెట్గా ప్రభావం చూపుతాయి, చూపవని ఎవరు అనడం లేదు. కానీ అదే సమయంలో లార్జర్ పొలిటికల్ కాంటెక్స్ట్కు భిన్నంగా చూపవు, లార్జర్ పొలిటికల్ కాంటెక్స్ట్లో భాగంగా చూపుతాయి.
ఇప్పుడు ఒక వ్యక్తి చేసిన తప్పుని మనకు అతనిపై పాజిటివ్నెస్ ఉన్నప్పుడు ఒకే తప్పుని చూపిస్తాం, అదే నెగిటివ్నెస్ ఉంటే ఎందుకంటే ఇంకెన్ని తప్పులు చేశాడని రంధ్రాన్వేషణ చేసి బయటకు తెచ్చే ప్రయత్నాలు జరుగుతుంటాయి.
అదొకటే కాకుండా పొలిటికల్, ఇప్పుడు ఉదాహరణకు బండి సంజయ్కి ఒక వ్యక్తికి ఒక పార్టీ మీద, నాయకును KCR మీద కోపం ఉంది. ఆ బండి సంజయ్కి KCR మీద పర్సనల్గా ఉందని అనుకుందాం. ఈయనకు లేకపోయినా Revanth Reddy కి ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే అరెస్ట్ చేశాడు కనుక.
అవును అవును,
ఉన్నా కూడా అల్టిమేట్గా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మధ్య మైత్రి ఉండుంటే Revanth Reddy ఏం చేయలేకపోయేవాడు కదా.
కరెక్ట్ కరెక్ట్
సో కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మధ్య ఆ అమీతుమీ తేల్చుకునే పోరాటం ఉంది కనుక Revanth Reddy ఆ అవకాశాన్ని తీసుకోగలిగాడు.
వాడుకున్నాడు. పొలిటికల్ ఈక్వేషన్కి పర్సనల్ గడ్జ్ అనేది కూడా తోడైంది.
ఎగ్జాక్ట్ పొలిటికల్ ఈక్వేషన్తో ఇండిపెండెంట్గా పర్సనల్ గ్రడ్జ్ ఉండదు.
అవును,
పొలిటికల్ ఈక్వేషన్కు అనుకూలంగా ఉన్నప్పుడు ఆ పర్సనల్ డైమెన్షన్లో కసి పెరగచ్చు, ఇంకా ఆ సంగతి తేల్చొచ్చు అనేటువంటి అభిప్రాయం పెరగచ్చు.
కరెక్ట్ కరెక్ట్.